ఈ రోజు అధికారిక కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ హోదాలో ఆ కార్యక్రమంలో పాల్గొంటున్న యాదగిరి యాదగిరి యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజాపరిషత్ అధ్యక్షులు సందీప్ రెడ్డి గారి ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన అనుచరులు కలిసి చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి అయిన తర్వాత ఒక ఆటవీకుడి లాగా ప్రదర్శిస్తున్న ప్రయత్నం చేస్తూ పనిచేస్తా ఉన్నాడు ఒక ఆటవికుడి లాగా ప్రవర్తిస్తున్నాడు మంత్రి పదం అనగానే ఏదో అయిందని చెప్పి అహంకారం పెరిగిపోయింది బాగా వెంకటరెడ్డికి సరే అంతకుముందు మాట్లాడితే ప్రతిపక్షంలో చిల్లరగాడు చిల్లర మాటలు మాట్లాడుతున్నాను అనుకున్నాం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం బుద్ధి మారుతుందని అనుకున్నాం కానీ ఇంకా హీనంగా తయారైంది ఆయన ప్రవర్తన దుర్మార్గంగా తనతో సహా కేబినెట్ ర్యాంకులో ఉన్న ఇక జెడ్పీ చైర్మన్ ను రెచ్చగొట్టి కార్యకర్తలతోని దాడి చేయించుకునే కాకుండా పోలీసులను ఉసుగులిపి పట్టకపోండి జైల్లో వేయండి ఏం భాష ఉపయోగిస్తున్నాడు వెంకటరెడ్డి ఇంకా రాచరిక ముందు అనుకుంటున్నాడా నిజమే నేను బచ్చగాడు నేను ఎమ్మెల్యే అయినాడు మాట్లాడినావు వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ నాన్ ఎమ్మెల్యే అన్నాడు నువ్వేం చేస్తున్నావు వెళ్తున్నావు సిగ్గుండాలి కదా ఒక మాట మాట్లాడడానికి వాళ్ళ వీళ్ళనికంబడి సీరెట్లు ఇచ్చుకుంటావు అందించోటి తిరిగినావు నువ్వు నువ్వు నీ బతికి ఎవరు తెలియదు నేను వ్యక్తిగతంగా మాట్లాడవద్దు అని చెప్పి మాట్లాడడం లేదు ఎన్ని మాధవుడి పేరు చెప్పుకొని బతికినావు మాధవుడి మాకు దూరం చుట్టమని చెప్పి చెప్పుకోని బతికినావు మాధవుడిని ఎమ్మడి ఉండే వాళ్ళకి సీరేట్లు అందించకుండా బతికినావు నేను వ్యక్తిగతంగా నాకు ఇప్పుడు ఇష్టం లేదని చెప్పినా ఇరవై మూడేళ్ల రాజకీయాల్లో ఇప్పుడు కూడా వ్యక్తిగత విషయాలు మాట్లాడలేదు కానీ నీ అహంకారం తలకెక్కింది నీ ఆటవికత పెరుగుతుంది రోజు రోజుకి నీ బతుకు మాకు ఇంకా బాగా తెలుసు చెప్పదలుచుకుంటే నువ్వేందు కుటుంబం ఏందో నీకేం ఉండేదో నువ్వు ఇన్ని కోట్లు పరిస్థితికి వచ్చినావో అందరికీ తెలుసు సీతం చల్లి చరిత్రలు మొత్తం కుటుంబాలు ఎవరెవరు ఏం ఆస్తులు ఉండే ఇవాళ ఎవరు ఊరు తెలిస్తే కుక్క వాగినట్టు వాగుతున్నావు ఊర కుక్కలాగా వాగుతున్నావు ఇంత బల్పు అక్క ఉండకూడదు మనిషికి ఏదో మాట్లాడితే నేను పాయిటర్ నుండి ఏదో తెలంగాణ ఉద్యమం చేసిన రాజీనామా ఏం రాజీనామా నీ మొక్క రాజీనామా కిరణ్ కుమార్ రెడ్డి మెడల్ బట్టి గెంటేస్తున్నాడు కేబినెట్ లో వచ్చి తెలిసి ఓ దొంగ నాటకం చేసేసి దీక్షను డ్రామా చేసేసి రాజీనామా వాస్తవానికి నీ దీక్ష కంటే ముందు నీ మీద చెప్పులు రాలేశారు అదే ఉద్యమకారులు కానీ నువ్వు దీక్షలు కూర్చున్నామని చెప్పి బతితో కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ మీరు వెళ్ళండి అని చెప్తే గమాలు వచ్చారు నల్గొండ ఉద్యమకారులు అందరినీ మా దగ్గరికి మీ డ్రామా మాకు తెలియక కాదు కిరణ్ కుమార్ రెడ్డి తన్ని తరమేస్తున్నాడని మంత్రి పదవి నుంచి తీసేస్తున్నాడని అధిష్టానం మాట కూడా వినకుండా నువ్వు అధిష్టానంలో ఎవరికాలు పట్టుకొని చేసి తెచ్చుకున్నావో ఆయన అది వినకుండా కిరణ్ కుమార్ రెడ్డి అధిష్టానాన్ని లెక్క పెట్టకుండా ఉన్నాడు కాబట్టి తనతో ఒక తన తన అవతల పడేస్తాడు మెడలు బట్టి గిడ్డి మంత్రి పదవి తెలిసి రాజీనామా చేసినావు నేను ఇందులో మాట్లాడాలు మాట్లాడలేదు నేను మొన్ననే చెప్పినా ఇట నేను మొదలు పెడితే నీ బతుకు నీ ప్రైవేట్ లైఫ్ నేను మొదలు పెడితే మాట్లాడ్డా నువ్వు తట్టుకోలేవు అని చెప్పినా ఎందుకంత అహంకారం స్వర్గీయ రెడ్డి గారికి ఈ జిల్లాలో ఎంత పేరుందో ఎట్లా పని చేసిండో అందరికి తెలుసు అవును అని కొడుకుగా గర్వం ఇస్తారు ప్రజలు నువ్వే చెప్పుకొని తిరిగినావు మాధవరెడ్డి మా పందు అని చెప్పి నువ్వు చెప్పుకొని వందలు వేల సార్లు చెప్పుకొని తిరిగినావు బతికినావు ఇవాళ ఎందు అనుకొని పూజలు కొడుతున్నావు ఏం తీయాలి నీకు వచ్చిన మంత్రిపదని రెడ్డి కాలు పట్టుకొని బెడ్రోల్ లో పోయి పదవి తెచ్చుకున్నావు నీ తమ్ముడే చెప్తుండే అన్నమాట నాకు రావాల్సి ఉండే ఆయన పోయింది నేను కాంప్రమైజ్ కాలేదు ఆయనతో లేవంతో ఆయన అయిన అందుకనే వచ్చిందని లేవా మా దగ్గర సత్యాలు మాట్లాడడానికి ఇది మంచిది కాదు రాజకీయాలలో వ్యక్తిగతంగా మాట్లాడడం మంచిది కాదు అని చెప్పి మేము పాటిస్తా నమ్ము నేను అధికారంలో ఉన్న నాడు పదేళ్ళు కూడా నువ్వు ఏం వాగినా నేను మాట్లాడలేదు ఈ ఊరకొక్కరితో నాకేమి అని నువ్వు అసెంబ్లీలో వాగితే మనం సమాధానం చెప్పి అది చెప్తాం కొట్టినట్టు ఆయన నువ్వు వాగుతున్నావు కేసీఆర్ గురించి మాట్లాడతావు నువ్వు కేటీఆర్ గురించి వెళ్ళి మాట్లాడుతావు నువ్వు ఊరి బతుకు మాధవుడి గురించి మాట్లాడడం నేను తండ్రి కొడుకు కొడుకుండు కాబట్టి ఏండు నువ్వు ఉద్యమం చేస్తున్న నాడు నేను జైలులో పోయిన నాడు నువ్వు రాజశేఖర రెడ్డి బూట్లు నాకుతున్నావు రాజశేఖర రెడ్డి సంకలంత వచ్చి తెలంగాణ ఉద్యమకారుల మీద ఎట్లా అంచువేయాలి తెలంగాణ ఉద్యమకారుల మీద ఎట్లా కేసులు పెట్టాలి ఇట్లా జైల్లో పంపాలి ఈ కుట్రలేవు నువ్వు తెలంగాణ వ్యతిరేకత చేతిలో ఓడబట్టి నీకు బుద్ధి చెప్పలేదా నల్ ప్రజలు ఆరుసార్లు ఎమ్మెల్యే ఆరు సార్లు ఏం చేసావు నీ ముఖానికి నాలుగు వందల ఒకటి చూసి ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేలు చేస్తే అది మంచిది కాదు వ్యక్తిగత జీవితాల గురించి వ్యక్తిగతంగా విషయాల గురించి మాట్లాడకూడదు రాజకీయ వ్యవస్థ అయితే ప్రజల ముందు అని చెప్పి ఒక నిబంధనతో ఉన్నాం మేము పోలీసులు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు ఎట్లా ముట్టుకుంటాడు ఎట్లా చేయవేస్తాడు వాడు జడ్పీ చైర్మన్ కేబినెట్ హోదాలో కార్యక్రమంలో పాల్గొంటే సందీప్ రెడ్డి ఒక మాట ఏమన్నా గుర్తు మాట్లాడిందా దాడి చేసిందా ఏమన్నాడు మేము అనుభవం కాదు మీరు మాట ఇచ్చిరు మీరు ముఖ్యమంత్రి గారు ప్రజలకు మాట ఇచ్చిండ్రు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తాం అన్నారు రుణమాఫీ రెండు లక్షలు తొమ్మిది తారీఖు చేస్తామని అన్నారు మీరు అడిగిన దాన్ని మీరు చెప్పిందాన్నే మా కేటీఆర్ గారు మాట్లాడి అన్నాడు మొత్తం విన్నది ప్రపంచం అంతా విన్నది వీళ్ళ అధిషా వాళ్ళందరూ కూడా విన్నారు ఒక అక్షరం కూడా ఏమైనా మా సందీప్డిగా తప్ప మాట్లాడినా ఎందుకు వస్తుంది నీకు అంత కోపం ఎందుకంత అధికార మదం నీ అధికార మతాన్ని అంచడం పెద్ద సమస్య కాదు ప్రజలు అంచేస్తారు నువ్వు విష్ణువు దొరకంటే నిజాం కంటే పెద్దవాళ్ళం అనుకుంటున్నారు మీరు ఎవరిని వాడు కానీ నల్గొండ జిల్లా చైతన్యం ఉండగా మీరు దేనికి పనికిరాభై వేల మెజార్టీ ఇచ్చారని ఎస్ఎల్ఎస్ఎనితున్నావు ఎక్కువ రోజులు పట్టదు తీసి అవతల పెట్టడానికి ప్రజలు ఇంత దుర్మార్గంగానా ఇంత అహంకారం గనా ఇంత ఆటవికంగానా మీతో సమాన హోదా ఉన్న ఒక నాయకుడిని ఒక ప్రజాప్రతినిధిని ఇష్టం వచ్చినట్టు అగ్ని మాట్లాడుతూ పోలీసులు ఉన్నారు కదా నాకని చెప్పి పోలీసులు నీ కుక్కల్ని నీ కార్యకర్తలు కూడా నీ గుండాలని తెచ్చుకున్న గుండాలని వెళ్ళి ఒకటి మీద దాడి చేస్తావా నేను పోలీస్ కమిషనర్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా నీ అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న పోలీసులు ఉన్నారు ఆయన ఇన్స్పెక్టరా సబ్ ఇన్స్పెక్టరా ఏ రకంగా బాడీ టచ్ చేస్తాడో ఒక కేబినెట్ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధిని అంత అత్యుత్సాహం ఎందుకు అక్కడ సీనియర్ ఆఫీసర్లు ఉన్నారు అక్కడ శాతియుత బాధ్యం తేవాలనుకుంటే సీనియర్ ఆఫీసర్ పోయి ఇన్వాల్వ్ అవుతారు చెప్తారు కానీ ఒక మామూలు కొట్లాడబెట్టుకుంటు రోడ్ల మీద కొట్టుకుంటూ వాళ్ళను వాస్తవానికి నీ డ్యూటీ ఆయన రక్షించాలి అటువంటిది నువ్వు నెట్టడం అంటే ఈ అత్యుత్సాహాలు ఈ భక్తి ప్రదర్శిస్తే నష్టపోతారు అధికార ఉత్తర్వులు లేకుండా పక్కన సీనియర్ అధికారులు ఉండగా ఇది ఒక పథకం ప్రకారం చేస్తున్నారు ప్రజలు ఎక్కడ నిలదీస్తారో ఎక్కడ అడుగుతారో రైతు బంధు గురించి ఎక్కడ అడుగుతారో రైతు రుణమాఫీ గురించి ఎక్కడ అడుగుతారో మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల గురించి ఎక్కడ ప్రశ్నిస్తారో అన్న భయానికి పోలీసులు పెట్టుకొని ఎవరన్నా మాట్లాడితే వాళ్ళకి కుక్కర్లాగా లేస్తూ వాళ్ళపైన వేడ కుక్కల్లాగా దాడి చేస్తూ నువ్వు ఇక మేము భయపెట్టేయలేవు ఆపలేవు ఈ చిల్లర దాడులు నీ వెకిలి మాటలు వెకిలి చేష్టలు ప్రజల్ని భయపెట్టేయలేవు రైతు బంధు నాకు రాలేదు అని రైతు అంటే చెప్తాం ఒకటే వాళ్ళు మీరు కూడా అడుగుండి గ్రామాలలో ఎవరిని మీ ఎదురైనా మేము వీళ్ళకెళ్ళి అడిగినా రైతు బంధు రాలేదు అని చెప్తున్నారు రైతు బంధు రాలేదు అని చెప్పడం కూడా తప్పైతుందా అయితే నాకు ఆకలి అవుతుంది అంటే కూడా తప్పదా నేరం అవుతుందా చెప్పుతాం కొడతారా దానికి నిన్నే చెప్పులతో కొట్టాలి రైతులు మీ యాభై వేల మెజారిటీ ఇచ్చిన రైతులు యాభై వేల చెప్పుతో కొట్టానా నిన్ను ఇటువంటి అహంకారం మానుకోవాలి నేను పోలీస్ కమిషనర్ డీజీపీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మొత్తం వీడియోలన్నీ పరిశీలించండి తప్పుడు మాట మాట్లాడింది దాడి చేసింది మంత్రి మంత్రి కార్యకర్తల అనుచరుల కింది స్థాయిలో ఉన్న పోలీసుల సరే చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పకుండా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా తప్పకుండా ఇటువంటి దాడులను ఎదుర్కొంటాం దేనికైనా మేము సిద్ధంగానే ఉన్నాం ఇవ్వాలనే కాదు తెలంగాణ ఉద్యమం నాడే వీళ్ళ అయ్యాలు వీళ్ళ భాషలు ఉన్న భయపడకుండా వచ్చిన వాళ్ళమ్మని కావాలని ఎదుర్కొని వచ్చిన వాళ్ళమ్మే ఇప్పటికైనా వెంకటరెడ్డిని ప్రవర్తన మార్చుకుంటేనే మంచిది ఇటువంటి ఆటవికమైన పనులు మాటలు చర్యలు మానుకోకపోతే కేటీఆర్ కార్డు కూడా సమాధానంలో ఉన్నాడు సందీప్ రెడ్డి అడిగేండు నువ్వు మాట్లాడిన మాటలు తీద్దామా ఇదం నుంచి ఒక్కొక్క వీడియో రికార్డ్ తీద్దామా నువ్వు నీ బాసు నీకు మంత్రి పదవి ఇచ్చిన దానం చేసిన నీ బాసు రేవంత్ రెడ్డి మీరు మాట్లాడిన మాటలు తీద్దామా అన్నీ ఉంటాయి ప్రజలకు గుర్తు ఇప్పటికైనా కోమటి రెడ్డి నీ ప్రవర్తన మార్చుకోమని హెచ్చరిస్తా ఉన్నాం తప్పకుండా దానికి ప్రతిఫలం అనుభవించాల్సి వస్తున్నాయి చెప్తా